హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ జంట పిచ్చుక పట్ల చూశారు కదండి, ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఈ విత్తనాలు త్వరగా అయిపోతాయి. త్వరగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే దొరుకుతాయండి జంట పిచ్చుక పట్ల. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి, మంచి టేస్ట్ ఉన్నాయండి. ఈ విత్తనాలు అరుదుగా దొరికే విత్తనాలు. ఎవరికైనా కావాలనుకుంటే పృథ్వీరాజ్ గార్డెన్ వారిని సంప్రదించండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి కట్ చేసి మీకు చూపిస్తానండి, ఎందుకంటే పండ్లు కింద పడి పగిలిపోతాయి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేస్తున్నా. ఇక్కడ సొరకాయలు చూశారండి, మూడు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఇది కేజీ సొర అంటారు. చూడండి, మూడు ఒక దగ్గరనే పడ్డాయండి. ఈల్డ్ బాగా వస్తుంది. హై ఈల్డ్ సొర కూడా అంటారు. హై ఈల్డ్ సొర చూడండి, అంటే బాగా కాసే వాటిని హై ఈల్డ్ సొర అంటారు. ఇది మన దగ్గర విత్తనాలు కూడా ఉన్నాయండి. చూశారు కదా, జంటలు జంటలు గుత్తులు గుత్తులు ఎట్లా కాస్తున్నాయో కాయలు. ఎవరికైనా కావాలనుకుంటే పృథ్వీరాజ్ గార్డెన్ వారిని సంప్రదించండి. త్వరగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఇవి దొరుకుతాయండి, ఎందుకంటే ఇవి కొంచెం విత్తనాలు మాత్రమే ఉన్నాయి నేను పెట్టుకోవంగా. ఈ కట్ చేస్తుంటేనే మళ్ళీ ఉన్న కాయ కూడా బలంగా వస్తాయండి, అందువల్ల ఈ కట్ చేస్తున్నా. ఈరోజు మా అల్లుడు కూడా వస్తాడట, కొన్ని మా పాప వాళ్ళకు కూడా పంపించాలని అన్నీ హార్వెస్ట్ చేస్తున్నాండి. డ్రాగన్ ఫ్రూట్స్, సీతాఫలాలన్నీ. ఇక్కడ కూడా కాకరకాయలు ఉన్నాయండి, ఇవి కట్ చేస్తున్నా. ఇంతకుముందు వైట్ కాకరకాయలు గిట్ట కట్ చేసిన, కానీ మనకి ఏది కానొస్తే అదే తెంపేస్తున్నాండి. ఇక్కడ ఎగ్గు వంకాయలు చూశారండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కోడిగుడ్డు లాగా ఉన్నాయి కదా, కోడిగుడ్డు వంకాయలు అని కూడా అంటారు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత తెల్లగా ఎంత బాగున్నాయో వంకాయలు. వీటిని చూస్తే కోడిగుడ్లే అనుకుంటారు తప్ప వంకాయలు అని అయితే ఎవరు అనుకోరండి. కానీ టేస్ట్ కూడా బాగున్నాయండి ఈ వంకాయలు. ఈ మొక్కలు నేను పెట్టినవి కూడా కాదు, నేను విత్తనాలు చేస్తుంటే ఆ నీళ్ళు అనేది ఈడ బారబోసిన అవే మొలిచి అవే కాస్తున్నాయి.
ఇది గ్రీన్ వంకాయ అండి.
ఇది కూడా కట్ చేస్తా.
చూసారా, దీనికి బొంత పురుగు వచ్చింది చూడండి. దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇలాంటి రెండు కాయలు అయితే కూరండి. ఇక్కడ చూసారా గ్రీన్ చారల వంకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూడడానికి బాగున్నాయి. దీనికి ముండ్లు కూడా ఉన్నాయండి మొక్కకు. రంగురంగుల వంకాయలండి. ఇక్కడ చూసారా బీరకాయ ఎంత లేతగా ఉందో. మన చేతికి ఈరోజు ఏది సాలెమ్మటే తెంపట్లేదండి, ఎక్కడ ఏది దొరికితే అది తెంపుతున్నా. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. బీరకాయలు పొడుగున్నాయి కాబట్టి కాస్త మనకు ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. బీరకాయల పంట మాత్రం విపరీతంగా వస్తుందండి. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా అండి. బీరకాయ దీన్ని కూడా కట్ చేస్తున్నా. బాబు ఫోటో కోసం కొన్ని బంతిపూలు చూసారా, క్రికెట్ బాల్ సైజ్ ఉన్నట్టున్నాయండి. కొన్ని అయితే నేను తెంపేసుకుంటున్నా, ఎక్కువనైతే తెంపనండి, కొన్ని తెంపుతా. బతుకమ్మ పండుగ ఉంది కదా, బతుకమ్మ పండుగ కూడా కావాలి కదా. కొన్ని చూడండి, ఒక్కొక్క పువ్వు క్రికెట్ బాల్ సైజు ఉంది. ఇక్కడ వైట్ బంతి అండి. మీకు ఈ విత్తనాలు కూడా ఇస్తాము ఇక త్వరలో. విత్తనాలు కొన్న వాళ్ళకు త్వరలో మేము ఈ విత్తనాలు కూడా ఇస్తామండి. చూడండి, వైటు, ఆరెంజ్, ఎల్లో ఎంత ముద్దుగున్నాయండి. ఇక్కడ సొరకాయ ఉంది చూశారు కదండి, సొరకాయ చిన్న సొరకాయ. దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. కట్ చేసి మీకు చూపిస్తాను. పందిరి మీద ఉంది, లేతగా ఉంది, చూడొచ్చు మీరు. వైట్ సొరకాయ ఇంతే ఉందండి. నిచ్చెన కూడా అడ్డం ఉంది దీనికి, చూశారు కదా. కట్ చేసి మీకు చూపిస్తానండి. చూడండి, ఎక్కడ చూసినా జంటలు గుత్తుల బీరకాయలండి. ఇగో ఇవి కట్ చేస్తున్నా చూడండి.
కొంచెం ముదిరినట్టుంది, దీన్ని అయితే కట్ చేసిన. ఇక్కడ కూడా కవర్లో కట్టినండి, కవర్ కట్టిన. చూసారా బీరకాయలకు ఫ్రెష్గా ఎంత నిగనిగలాడుకుంటున్నాయో చూడండి. ఇక్కడ చూసారండి సొరకాయ ఎంత పెద్దగా ఉందో, కేజీ 2 కేజీలు ఉంటేట్టుందండి ఇది. దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇగో ఈడ ఇంకో పిండి ఉందండి, ఈ పిందే పెద్దగా అయింది. దీన్ని కట్ చేసుకుంటే ఆ కాకు కాయ వస్తుందండి. ఇది కట్ చేసుకుంటే అది కూడా మనకు పెద్దగా అయింది కాబట్టి దీన్ని కట్ చేస్తున్నాండి. అండి చెట్టుకు ఈరోజు నేను ఇక్కడ పనుండి బయటికి పోయినండి. బయటికి పోయి వచ్చేసరికి మొత్తం తెంపకపోయిర్రు తెల్లబడ్డ కాయలన్నీ. ఇక్కడ ఇంట్లో పని చేస్తురు కదండి, వాళ్ళు తెంచుతుర్రట్టుద్ది. ఇగో చూడండి, ఇవి మిగతా ఏమన్నా ఉంటే కొంచెం కళ్ళు తెరిచినాయి, నేను తెంపుతున్నాండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా తెంచుతున్నా. ఇంకా వాళ్ళు తెంపకపోతారేమో తెంచుతున్నాండి. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా తెంపుతున్నా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా తెంపుతున్నా. చూసారా కళ్ళు తెరిచినాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు ఉన్నాయి, కానీ ఇక కొంచెం తెల్లబడ్డ కాయ మాత్రమే తెంపుతున్నాండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా తెంపుతున్నా. అందట్లేదు, తెంపి ఉంచుతండి. ఇక్కడ గ్రీన్ బెండకాయ ఉందండి, తెంపుతున్నా. చూసారా ఎంత లేతగుందో. ఇక్కడ కూడా ఉందండి, సాంబార్లకు అయిద్దని తెంపుతున్నా. ఇక్కడ కూడా ఉందండి ఒక బెండకాయ, ఇది ఏనుగుతుండం బెండ ఉందండి. చూసారా, దీన్ని కూడా కట్ చేసుకుందాం. బాగా పండు పండింది చూసారా. ఇది కూడా పింక్ అండి. ఇక్కడ మందార పువ్వు చూసారా ఎంత బాగా పూసిందో, పెద్ద మందార పువ్వు కదండి. మీరు చూడొచ్చండి కేజీ బీర ఎంత లావు ఎంత పెద్దగా ఉందో. సైజు ఇంతే ఉంటుందండి. దీన్ని కేజీ బీర మాత్రం అంటారు. చూడొచ్చు మీరు. ఇవి విత్తనాలకు వదిలిపెట్టానండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కేజీ బీర విత్తనాలు ఒక్క గింజ 10 రూపాయలండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా చూడండి. ఇంకా ఇది పొట్ల పిందండి, లాంగ్ పొట్ల. దీనికి రాయి కట్టాలి, రాయి కడితే చక్కగా వస్తుంది. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా.
ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. బీరకాయలు మాత్రం విపరీతమైన పంట అండి మనకు. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగో ఇక్కడ కూడా టబ్బులో కింద ఉందండి, చూశారు కదా. ఇక్కడ కూడా ఉందండి ఒకటి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగో ఇది గ్రీన్ కాకరకాయ అండి. ఇగో ఇక్కడ వైట్ కాకరకాయలు చూసారా, మొన్న చూస్తే పిందే, ఇవాళ చూస్తే కాయలు. ఇక్కడ ఇంకోటి ఇక్కడ కూడా ఉందండి, కొంచెం అందదు తెంపి ఇక్కడ చెమ్మకాయలు చూడండి ఎంతెంత పొడవు ఉన్నాయో. లేతకాయలు తెంపుకుంటేనే టేస్ట్ ఉంటాయి కాబట్టి నేను లేతకాయలే తెంపుతానండి. ఇక్కడ కూడా ఇంకొకటి, రెండు కాయల కూరకు సరిపోను ఉన్నాయండి. చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఇక్కడ కూడా ఇంకో చిన్నది ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ పెద్ద సైజులో డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఎంత పెద్దగా ఉందో చూడండి, ఎంత లావు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, నాటు దొండకాయలు. ఈ స్టెమ్స్ కూడా మనం అమ్ముతున్నామండి. దుంపలు కూడా రెడీగా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాటు దొండకాయలు చూసారా ఎంత ఇంత ఉన్న ముదరవండి ఇవి. ఈరోజు మనం తీసుకున్న హార్వెస్ట్ అండి, వైట్ బంతి పూలు, ఆరెంజ్ బంతి పూలు, ఎల్లో బంతి పువ్వు, సీతాఫలాలు, కోడిగుడ్డు వంకాయ, పర్పుల్ సారల్ వంకాయ, గ్రీన్ వంకాయ, నల్ల వంకాయ, గ్రీన్ కాకరకాయ, తెల్ల కాకరకాయ, చెమ్మకాయలు, దొండకాయలు, బెండకాయలు, డ్రాగన్ ఫ్రూట్, కుండ సొర 3, సీతార సొర 1, వైట్ సొర 1, గిరిజన సన్న బీర, లాంగ్ బీర, నాటు బీర. చూసిరు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.